ఈ మధ్యకాలంలో ఎక్కువ పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ కనిపిస్తున్న సమస్య ఫ్యాటీ లివర్. దీనికి సంబంధించి కీలక సూచనలు చేస్తున్నారు డాక్టర్లు. ఫ్యాటీ లివర్ని అంత తేలిగ్గా తీసుకోవద్దు అంటూ హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఎందుకంటే శరీరానికి కేంద్ర స్థానం గుండె ఖచ్చితంగా. అయితే అది గుండె కాదు కాలేయం అని కూడా చెప్తున్నారు. అంతటి కీలకమైన అవయవానికి ఏదైనా సమస్య వస్తే మొత్తం శరీరం పైన ఆ ప్రభావం పడుతుంది అనేది Asian Institute of Gastroenterology ఆసుపత్రుల చైర్మన్ డాక్టర్ నాగేశ్వరరెడ్డి తెలిపారు. ఆస్ప అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ముఖ్యంగా ఫ్యాటీ లివర్ సమస్య అనేది చాలా ప్రమాదకరం అంట. దాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా సరే ఖచ్చితంగా అది గుండెకు చేటు చేస్తోంది. అంతేకాదు ఫ్యాటీ లివర్ వల్ల అధిక రక్తపోటు అంటే బీపీ, అలాగే దాంతోపాటు మధుమేహం అంటే షుగర్ లెవెల్స్ కూడా, ఇవన్నీ కూడా అంటే బీపీ, షుగరు వీటన్నిటితో పాటు మధుమేహం, రక్తపోటు ఇవన్నీ ప్రధానంగా ఆరోగ్య సమస్యలకు ఈ ఫ్యాటీ లివర్ కూడా కారణమవుతుంది, జాగ్రత్తని హెచ్చరిస్తున్నారు. అయితే ఒక కొన్ని లెక్కల ప్రకారం చూసుకుంటే స్వాతంత్రం వచ్చిన కొత్తలో దేశంలో పది శాతం మందిలో మాత్రమే ఈ సమస్య ఉండేదట. ఆ పది శాతం అనేది ఇప్పుడు నలభై శాతానికి పెరిగింది. ఆ నలభై శాతం మందికి ఆ సమస్య ఉన్నట్లు తాజాగా తేలింది. మొదట రెండు దశల్లో ఉన్నప్పుడు దీన్ని గుర్తిస్తే కొన్ని ఔషధాలు, జీవనశైలిలో మార్పులతో దాన్ని రివర్స్ చేయగలం. మూడో దశలో కనుక గుర్తిస్తే దాన్ని రివర్స్ చేయలేం అంటూ చెప్తున్నారు డాక్టర్లు. అయితే ఎందుకు అంటే కారణం ఏంటి ఫ్యాటీ లివర్కి, దీన్ని ఎలా గుర్తించాలి అనే దాని మీద కూడా చెప్పుకొచ్చారు. ఇటీవల పెరిగిన జంక్ ఫుడ్ వినియోగం, బాగా జంక్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోయారు. దానికి తోడు సరైన వ్యాయామం కూడా లేకపోవడం ఫ్యాటీ లివర్ సమస్యను పెంచుతుందట. దురదృష్టవశాత్తు కొంతమందిలో జన్యుపరంగా కూడా ఈ సమస్య వచ్చే ప్రమాదం ఉంది. ఫ్యాటీ లివర్ ఉన్నది లేనిది తెలుసుకోవడం ఖర్చుతో కూడుకున్న పని, స్కానింగులు చేయాల్సి వస్తుంది. కానీ ఏఐ ద్వారా ఫ్యాటీ లివర్ డయాగ్నోసిస్ సులభతరం చేశాం. నాలుగు సాధారణ రక్త పరీక్షలు, C B P, liver function test, lipid profile, ఈ ప్లేట్లెట్స్ వీటిని చేసి వాటి ఫలితాల ద్వారా ఫ్యాటీ లివర్ ఉంది అని తెలుసుకునే ప్రక్రియ కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చిందట. అయితే ఇందులో ప్రధానంగా ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ప్రాసెస్డ్ ఆహారం అస్సలు తీసుకోకూడదట. అంటే ఇప్పుడు రెడీ టు ఈట్ అని, ఇప్పుడు జంక్ ఫుడ్స్ అని, బేకరీ ఫుడ్స్, ఇవన్నీ ప్రాసెస్డ్ ఆహారమే. అవన్నీ ఆల్రెడీ ప్రాసెస్ చేసేసి తయారు చేసి పెట్టిన ఆహారం అది. ఇప్పుడు ready to mix, ready to eat ఇలా తెగ వచ్చేసినాయి. శుభ్రంగా అంటే వండుకొని తినడం అనేది చాలా వరకు మానేశారు అందరూ. ఇంట్లో ఫ్రెష్గా తెచ్చుకొని వండుకొని కనీసం ఇన్ని బియ్యం, ఇన్ని ఇన్ని పప్పులు వేసుకొని దోశలు చేసుకునే ఓపిక కూడా లేదు ఇప్పుడు. అది కూడా రెడీమేడ్ దోశ పిండి తెచ్చుకొని వేసేసుకుంటా ఉంటారు. అది ఎప్పుడు నానబెడతారో, ఎన్ని రోజులు ఉబ్బ పెడతారో దాన్ని ఎవరికి తెలియదు. అంటే అంత మళ్ళీ దానికి ఒక ఎక్స్పైరీ డేటు, మ్యానుఫ్యాక్చరింగ్ డేటు ఇవన్నీ ఉంటాయి. దాన్ని మళ్ళీ కొన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెడతారు దాన్ని పిండి తెచ్చుకొని.
ప్రశాంతంగా చేసుకుంటారు. అంటే అది ఏంటి అంటే లేజినెస్, బద్ధకాలు ఎప్పుడైతే పెరిగిపోయినాయో జనాల్లో ఈ ఫ్యాటీ ఫుడ్కి అనేది అలవాటు పడిపోతున్నారు, ఈ జంక్ ఫుడ్లకి అలవాటు పడిపోతున్నారు. నిపుణులు ఇప్పుడు అదే చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో ప్రాసెస్డ్ ఆహారం అయితే అసలు తీసుకోవద్దు, అలాగే కూల్ డ్రింక్స్ అసలు తాగొద్దు. ప్రతి మనిషి కూడా రోజుకి మినిమం ఒక గంట వ్యాయామం అయితే ఖచ్చితంగా చేయాలి. ప్రజల్లో చాలా మందికి ఇవన్నీ తెలుసు, కానీ వాళ్ళు చేయట్లేదు, చేయలేకపోతున్నారు అనేది. అలాగే ఎక్కువ శాతం అంటే ఈ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం నిద్రపోకూడదట, ఎక్కువ కష్టపడాలి అని చెప్తున్నారు. ఉదయం ఆరున్నరకే లేచి సాయంత్రం పదకొండున్నర వరకు కూడా కష్టపడచ్చు. నిద్రపోయే ముందు కూడా ఒక గంట వాకింగ్ చేసి పడుకుంటే ఈ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ ఆరోగ్యాన్ని కాపాడుకునే అవసరం లేదంటే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ప్రధానంగా వీళ్ళు చెబుతున్నది ఏంటంటే అసలు మన ఆహారంలో నూనెల వినియోగం అనేది తగ్గించాలి. అన్ని నూనెల్లోకి రైస్ బ్రాన్ ఆయిల్ ఉత్తమట. దాన్ని తయారు చేసింది Indian Institute of Chemical Technology అనే విషయం కూడా అందరికీ తెలుసు. దాంతోపాటు ఆలివ్ ఆయిల్ అంటే ఈ రైస్ బ్రాన్ ఆయిల్ ఏదైతే ఉందో ఇప్పుడు ఆలివ్ ఆయిల్తో సమానం. చాలామంది ఆలివ్ ఆయిల్ వాడమంటా ఉంటారు ఈ గుండె సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళు. కాకపోతే అది కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి, కొంచెం కాస్ట్లీ కాబట్టి అది వాడలేని వాళ్ళు రైస్ బ్రాన్ ఆయిల్ అది కూడా చాలా తక్కువ మోతాదులో వాడితే ఈ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు కాస్తంత త్వరగా కోలుకునే అవకాశం ఉంటుంది అనేది ఇంకా చాలా కీలకమైన అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది వైద్యులు చెప్తున్నమాట.